Hi everyone, అందరు ఎలా ఉన్నారు? అందరు వినాయక చవితి బాగా జరుపుకున్నారా? సో మేము కూడా చిన్న బుజ్జ గణపయ్యని అయితే పెట్టుకున్నాము. ఇది ఒక చిన్న మినీ వ్లాగు. సో మా వినాయకుడిని మేము ఎలా పూజ చేసుకున్నాము, వినాయకుడి పూజ తర్వాత దేవుడికి ఏ ఏ ప్రసాదాలు పెట్టానో అవి కూడా ఈ వీడియోలో చెప్తాను. మెయిన్ పప్పు ఉండ్రాలు. మా సైడు ఉండ్రాళ్ళు వేరే ఉంటుంది, శ్రీకాకుళం పలాస ఉండే వాళ్ళకి తెలుస్తుంది. సో రెసిపీ తీసి పెడతాను అనుకున్నానండి, అస్సలు కుదరలేదు, లేట్ అయిపోతుంది పూజకని చెప్పి. సో కొంతమంది మొన్న లైవ్లో నాకు అడిగారు, తుమ్మికూర ఆకు ఎలాంటిది చూపించండి అన్నారు. ఇప్పుడైతే ఏదైతే ఆకు మీకు చూపించానో అదే అండి తుమ్మికూర ఆకు. అది తెలంగాణ సైడు తప్పకుండా వినాయక చవితి రోజు అయితే వండుతారు. 365 డేస్లో 364 రోజులు ఆకుకి అసలు కనే కనబడదు ఆకు. ఎక్కడ మీరు ఒకవేళ ఉంటే ఎక్కడైనా పొలాల గట్టులో ఉంటుందేమో కానీ అమ్మరు. కానీ వినాయక చవితి నాడు మాత్రం ఆకుకి చాలా డిమాండ్ ఉంటుంది. అది వినాయకుడికి పచ్చడి రూపంలో కానీ పప్పు రూపంలో కానీ పెడితే చాలా మంచిది అంట, ఇష్టం అంట వినాయకుడికి. ఈ ఆకులో చింతకాయలు కలిపి పప్పు చేసి పెట్టాను, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి ఆకు దొరికితే.
ఓం త్రైకర్త్యే నమః, ఓం సామఘోషప్రియాయ నమః, ఓం పరస్మై. పూర్వం గజరూపం గల రాక్షసేశ్వరుడు శివుని గూర్చి ఘోర తపంబు అనర్చెను. అతని తపమునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరంబు ఘోరమనెను. అంత గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి
పసుపు గణపతిని తయారు చేసుకొని పూజ అయితే ప్రారంభించాను.
గణపతి బాప్పా మోరియా. ఆశీర్వదించిండు దేవుడు. ఈ అమ్మ హారతి అమ్మ.
హారతి ఇస్తున్నప్పుడు గణపయ్య శిరస్సు నుంచి గులాబీ పువ్వు కింద పడింది. నిజంగా ఎంత సంతోషం అనిపించిందో. ఆ గణపయ్య మాకైతే ఆశీర్వదించారు అని చెప్పి చాలా హ్యాపీ అయిపోయాను. ఇంకా మా ఫ్యామిలీ అంతా కూర్చొని చక్కగా వినాయకుని పూజ చేసుకొని కథ విని అక్షింతలు తలపై వేసుకున్నాము. మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. మా వినాయకుడు, మా బుజ్జి వినాయకుడు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఆ గణపయ్య తండ్రి మీ అందరి కోరికలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ప్రసాదాల విషయానికి వస్తే నేను మెయిన్ పప్పుండ్రాలు మా సైడు శ్రీకాకుళం పలాస సైడు ఎలా చేస్తారో అలానే చేస్తాను ఎప్పుడు కూడాను.
మా వినాయక్
ఉండ్రాలంటే బియ్యం పిండితో చేసేది మా అమ్మ, కానీ పిల్లలు తినరు కదా, అందుకే నేను రవ్వతో చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. రవ్వని కొంచెం నెయ్యి వేసి వేయిస్తాను. ఆ తర్వాత నీళ్ళలో బెల్లం వేసి ఉప్పు వేసి రవ్వని ఉడికించి పక్కన పెట్టుకొని చిన్న చిన్న ఉండ్రాలు చేసుకొని పక్కన పెట్టుకుంటాను. పెసరపప్పుతో చేస్తాను. ఈ పెసరపప్పుని కొద్దిగా వేయించి ఉడకబెట్టి అందులో బెల్లం వేసి కొన్ని వాటర్ వేసి ఆ తర్వాత కొంచెం ఉడికాక ఈ ఉండ్రాలు కూడా వేసి పచ్చి కొబ్బరి వేసి నెయ్యి వేసి ఇలాచీ పౌడర్ వేస్తాను.
మోరియా. గణపతి బాప్పా
చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దాంతోపాటు గారెలు, శనగలు, రవ్వ ఉండ్రాలు అంటారు కదా, రవ్వ ఉండలు అవి చేశాను.
మోరియా.
తర్వాత తుమ్మికూర పప్పు పెట్టాను, మామిడికాయ పులిహోర చేశాను. ఇంకా ఇవే ప్రసాదాలుగా చేసి చక్కగా పూజ అయితే అయిపోయింది. ఇంకా ఇది రెండో రోజు. మా గణపయ్య దగ్గర లడ్డు పెడతాను ఎప్పుడు. ఇంకా ఆ లడ్డూని కొంత డబ్బులు అక్కడ పెట్టేసి ఆ లడ్డూని తీసుకొని ప్రసాదంగా భావించి అందరం తిన్నాము. మా వినాయకుడిని నిమజ్జనం చేద్దామని చెప్పి ఇంకా తీసుకెళ్ళి మా అపార్ట్మెంట్ పెద్ద వినాయకుడి దగ్గర అయితే పెట్టేసి వచ్చాను. ఎప్పుడు 3 డేస్ పెట్టుకుంటాను. కొంచెం బాధేసింది. ఇంకా మా పెద్ద వినాయకుడు చూడండి ఎంత బాగున్నారు కదా. సో ఆ వినాయకుడి ఆశీస్సులు మీకు లభించాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye.